హలో అండి, అందరికీ నమస్కారం. యాక్చువల్గా వీళ్ళందరూ ఎక్కడికి రెడీ అయ్యారో చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా మేము శివరాత్రికి ఎల్లం తల్లి పండగ చేస్తాము. ఎల్లం తల్లి గుడికి వెళ్తున్నాం. అందరికీ చిన్న షార్ట్ చేద్దామని చెప్పి అందరికీ హాయ్ చెప్పమన్నా హాయ్ హాయ్ అని చెప్తున్నారు. యాక్చువల్గా ఇది షార్ట్లో చెప్పి పెట్టిన ఆల్రెడీ చాలా బాగా వ్యూస్ కూడా వచ్చాయి. ఎల్లమ్మ తల్లికి ఏ ఏ ఐటమ్స్ కావాలో మేము చూపిస్తాం చూడండి. గుడ్లు, ఇంకా ప్రమిదలో దీపం పెడతాము, నెయ్యిలు, అన్నీ ప్రసాదాలతో పాటు అన్నీ చేస్తామండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇది అమ్మవారికి ఎల్లమ్మ తల్లికి మేము ఉపవాసం చెప్పడానికి వెళ్తాము. సో అందరం కలిసి ముందు సాయంత్రం, రేపు శివరాత్రి అనగా ఈరోజు సాయంత్రం ఉపవాసం చెప్పడానికి వెళ్ళి ఆ తల్లికి పుట్ట ఉంటుందండి, ఆ పుట్టకు పూజ చేసి ఇంకా రేపు వస్తామని చెప్పి వస్తాము. ఇంటికి వచ్చి తర్వాత తర్వాత రోజు సాయంత్రం శివరాత్రికి అందరం కలిసి అన్ని ఐటమ్స్ పట్టుకుని చీర, బర్రె, మేకలు, ఇంకా గొర్రెలు, ఏ ఎవరికి ఏ మొక్కులు ఉంటే కోళ్ళు అవన్నీ కూడా చంపుతారండి. ఎల్లమ్మ తల్లికి ఇష్టమైనవి బలిస్తారు. యాక్చువల్గా ఇవి ఇదిగోండి మా ఎల్లమ్మ తల్లి పుట్ట. ఈ పుట్ట దగ్గరే మేము పూజ చేస్తుంటాం ప్రతి శివరాత్రికి. మా వాళ్ళైతే మాత్రం ముందుగానే దూరుకుపోతారు. చుట్టూ తిరుగుతాం ఫస్ట్ అమ్మవారి చుట్టూ. ఫస్ట్ రాగానే ఇంకా ఒక మూడు సార్లు తిరుగుతామండి. అందరం కలిసి ఎంతమంది వెళ్తే అంతమంది కూడా తిరుగుతారు. మా వాళ్ళైతే మాత్రం వచ్చి నుంచి కొబ్బరికాయలు నేను కొడతాను నేను కొడతాను అని చెప్పి కొడుతూనే ఉంటారు. మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అందరం కూడా కొబ్బరికాయలు కొడతామండి. సో వీళ్ళైతే మాత్రం మావి కూడా కూడా కలిపి కట్టేస్తా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఇంకా అప్పుడే కాదండి కొబ్బరికాయలు కొట్టేది. నేనైతే ఈ వీడియో లాస్ట్ది ఫస్ట్ పెట్టిన. యాక్చువల్గా ఇక్కడికి వెళ్ళేటప్పుడు మేము ఫస్ట్ రౌండ్ చేస్తాం. రౌండ్ చేసేసి తర్వాత అమ్మవారికి పూజ చేసి వాటర్ వేసి పసుపు కుంకుమ ఫస్ట్ వేస్తాం. అందరం నెయ్యిలు పసుపు కుంకుమ మా కొండ దగ్గర దొరుకుతాయండి పువ్వులు. ఆ పువ్వులు కూడా తెచ్చి పూజ చేస్తూ ఉంటాము. అన్ని పూజ అయిపోయినాక అందరూ చీరలు మొక్కుతారండి. చీరలు మొక్కేసిన తర్వాత ఇగోండి డెకరేట్ చేసాము. ఇది పుట్టండి. పుట్టకి అందరూ దీపాలు పెడతారు, చీరలు మొక్కుతారు, గొర్రెలు చంపుతారు, కోళ్ళు చంపుతారు. పోచమ్మ తల్లి యాత్రలాగా అమ్మవారికి అయితే ఎల్లమ్మ తల్లికి చాలా బాగా చేస్తాము. అందరం కూడా వస్తామండి. అందరం వచ్చి మా ఇంటి దేవుడైతే ఎల్లమ్మ తల్లే. ఇదిగో మా తినైతే మా తోటికోడలు భార్గవి. ఇంకా ఇదైతే వెయిట్ చేస్తుంది, నీకేంటక్క ఎప్పుడు వీడియోలు తీస్తా ఉంటావు అని అంటుంది. ఇంకా అలా పూజ చేసాం. ఇదిగోండి మా ఎల్లమ్మ తల్లి అమ్మవారు. ఈ పుట్టకి మేము చాలా బాగా అలంకరించి అట్లా ప్రతి సంవత్సరం కూడా మేము పుట్ట చుట్టూ ఒక దండ కడతాం, పెద్ద దండ. మా అత్త, మా అమ్మ, నేను. చూడండి మా కొబ్బరికాయ తింటున్నాం, ప్రసాదం లాస్ట్లో వెళ్ళే ముందు ప్రసాదం తింటున్నాం. పూజ అంతా అయిపోయింది. ఇంకా మేకలు గట్టి కొడతాము, ఫసక్కన అయిపోవాలి. ఇంకా ఈవినింగ్ అయితే తినేయడమే. ఈయన మా మామయ్య గారు, మా తోటికోడలు. అందరూ వెళ్దాం రా చాలు, అందరూ వెళ్ళిపోతున్నారు కదా, చీకటి పడుతుంది అని అంటున్నారు. సరే ఉండండి చిన్న వీడియో చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసినాం. ఇదిగోండి వీళ్ళందరూ అయితే మాత్రం పూజకి రెడీ అయ్యారు కదా. నేనైతే చిన్నది అలా చిన్న చిన్న వీడియోలాగా స్క్రోల్ చేస్తున్నాను, అందరు కవర్ అవ్వాలని చెప్పేసి. ఇంకా ఇంకా అదిగోండి గొర్రెలు అయితే రెడీ అవుతున్నాయి, మేకపిల్లలు. ఇంకా వాటికి ఉంటుంది. అదిగోండి ఫసక్కన అయిపోయింది అమ్మవారికి. ఇంకా అందరం కూడా మేకలు చంపారు. అదిగోండి ఇంకోటి వచ్చింది, ఇంకొచ్చింది దాని పని అయిపోయింది. చించాంగ్ లాగా ఫసక్ ఫసక్ వేసేస్తాడు చూసారు, ఒకే దెబ్బకి అయిపోతుంది. చాలా బాగా ఆ తల్లికి అయితే మాత్రం పూజ చేస్తామండి. ఆవిడకి ఇష్టమైనవి కూడా ఇవేనంట కదా. సో శివరాత్రికి యాక్చువల్గా ఎవరు నాన్ వెజ్ తినరు, కానీ మాకు ఎల్లమ్మ తల్లి మా ఇంటి దేవుడు. ఇంకా ఆ దేవుడికి తగ్గట్టు వీళ్ళు నాన్ వెజ్ అయితే తింటారు, అదే మా ప్రసాదం అంటారు. యాక్చువల్గా నాకు శివుడు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. సో నేను ఆ రోజు ఆ నాన్ వెజ్ తినను, కానీ మిగతా ఫుడ్ అంతా తింటాను. ఉపవాసం ఉంటాను. ఉపవాసం ఉండి జాగారం ఉండి ఏదైనా స్వీట్ లాంటిది, పులిహోర లాంటిది అయితే తింటాను. నాన్ వెజ్ అయితే మాత్రం కొంచెం దూరంగా ఉంటాను ఆ రోజు శివయ్యకి. ఆ రోజుకి ఇష్టమైన రోజు కదా. సో జాగారం ఉండి తర్వాత రోజే ఉపవాసం చెల్లిస్తాను. చూసారా గొర్రెలు మేకలు ఎట్లా బలవుతున్నాయో. ఇంకా అమ్మవారికి అట్లా అలా పూజ చేస్తూ ఉన్నాము మా ఊర్లో. ఇంకా మా ఊర్లో అందరూ కాదండి, మా ఫ్యామిలీ వాళ్ళకు మా ఫ్యామిలీ అందరూ, ఇంకా మిగతా వాళ్ళు కూడా కావాలంటే పూజ దగ్గరికి వస్తారు. ఎల్లమ్మ తల్లి కూడా కొందరికి పడుతుంది. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో అది వాళ్ళ రూపంలోకి వచ్చి చెప్తూ ఉంటారు. ఇంకా మేము అందరం కలిసే వెళ్తాం, ఒకసారి వెళ్తాం, డప్పులతో మేళాలతో వెళ్తాము. అక్కడికి వెళ్ళి అమ్మవారిని పూజించడానికి ముందుగానే అక్కడికి వెళ్ళి చక్కగా పూజ చేసుకుంటాం. అందరం కలిసి మంచిగా వెళ్తూ ఉంటాము. అలా పూజకి రెడీ అయ్యి ఇంకా ఊర్లో స్టార్ట్ అయిన నుంచి అక్కడి నుంచి ఇంకా గుడి వరకు అలా నడుచుకొని వెళ్తాం. రిటర్న్ వచ్చిన తర్వాత మా పని అయితే అయిపోతుంది. ఇంకా అలా రౌండ్ చేసామని చెప్పాను కదా. సో ఇదిగోండి నీళ్ళతో అందరం ఫ్యామిలీ అందరూ కూడా ముందు త్రీ టైమ్స్ రౌండ్ చేస్తుంటాం, మూడు సార్లు తిరుగుతాము. మూడు సార్లు తిరిగి ఇంకా పూజ స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ అమ్మవార్లు ఉంటారని అని చెప్పి కదా, మా అత్తయ్యలందరూ ఎల్లమ్మ తల్లి, రేణుకమ్మ తల్లి, ఎర్రన్న తల్లి అందరూ కూడా, అందరూ ఇంకా గౌరీ తల్లి అందరూ కూడా అమ్మవార్లు ఉంటారు. వాళ్ళందరూ ఫస్ట్ పూజ అయిన తర్వాత మిగతా వాళ్ళు స్టార్ట్ చేస్తారు. చూడండి మా మేనకోడలు ఏటో చెప్తుంది, అత్త ఎప్పుడు నా వెనకే తిరుగుతూ ఉంటుంది అత్త అత్త అనుకొని. ఇంకా మేమిద్దరం అట్లా అలా చూస్తున్నాం. ఇంకా పూజ అయితే రెడీ రెడీ అవుతుంది. చుట్టూ తిరిగి మా వాళ్ళైతే ఎంతసేపు కొబ్బరికాయలు కొడతారు. Thank you అండి, thank you.